Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరద బాధితులకు సహాయం ప్రకటించారు. అలాగే బాధితుల కోసం మరో కీలక ప్రకటన కూడా చేశారు. వరదల్లో నీట మునిగిన ఇళ్లలోని బాధితులకు లోన్లు ఇవ్వాలని బ్యాంకర్లను కోరినట్టు తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని భవనాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నవారికి ఇంటికి యాభై వేల చొప్పున, మొదటి అంతకంటే పై అంతస్తులో ఉన్నవారికి ఇరవై ఐదు వేల చొప్పున రుణాలు ఇవ్వాలని బ్యాంకర్లను కోరినట్లు తెలిపారు. మూడు నెలల మారటోరియంతో తర్వాత ముప్పై ఆరు నెలల్లో ఆ మొత్తాన్ని చెల్లించేలా అవకాశం కల్పించాలని అడిగినట్టు తెలిపారు. అంతేకాదు, వరద ప్రభావిత ప్రాంతాల్లో షాపులు, చిన్న తరహా పరిశ్రమలకు రుణాలను రీషెడ్యూల్ చేయాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. రెండేళ్లు రుణాలపై మారటోరియం కూడా కోరామన్నారు. తాము చేయాల్సిన సాయం చేశామని, బ్యాంకర్లు కూడా ఏం చేయగలరో చూడాలి అన్నారు. రైతులు తీసుకున్న క్రాప్ లోన్లను ఐదేళ్లు రీపేమెంట్ చేసేలాగా ఏడాది మారటోరియం విధించాలని బ్యాంకర్లని కోరారు. టర్మ్ లోన్లను కూడా ఇన్స్టాల్మెంట్ రీషెడ్యూల్ చేసి ఫ్రెష్ టర్మ్ లోన్లను ఇవ్వాలని కోరారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో Samsung, Blue Star, Daikin, Godrej లాంటి కంపెనీలకు సంబంధించి మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు సర్వీస్ కాల్స్ అందాయని కూడా చంద్రబాబు తెలిపారు. వీటిలో పద్నాలుగు వందలు పరిష్కరించామని, బైకులు, ఇతర వాహనాల మరమ్మతుల విషయంలో మోసాలు జరగకుండా రవాణా కమిషన్ బాధ్యత తీసుకోవాలని కోరారు. కంపెనీల వర్క్ షాపులతో పాటు బయట మెకానిక్లతోనూ రిపేర్లు చేయించాలని సూచించారు. అర్బన్ కంపెనీల ద్వారా మూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది సర్వీసు రిక్వెస్ట్లు పెట్టారన్నారు. అంతేకాదు, వరద ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని విద్యార్థులకు సంబంధించి పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు అందిస్తామని చెప్పారు. వివిధ రకాల సర్టిఫికెట్లు, రేషన్ కార్డులు, ల్యాండ్ రికార్డు ఆధారాలు, అలాగే ఇతర ఏం పోయినా సరే వాటికి సంబంధించి అన్ని అందజేస్తామని తెలిపారు.